వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి వారి కుమార్తె ఆశాజ్యోతి సంచలన వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టమని మూడేళ్లుగా అడుగుతున్నాం. కొన్ని అరాచక శక్తులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ సభను అడ్డుకొని ప్రయత్నాలు చేశాయని ఆశాజ్యోతి విమర్శించారు. 37 ఏళ్ల క్రితం వంగవీటి రంగాన్ని హతమార్చారని ఆయన కూతురు ఆశాజ్యోతి ఆరోపించారు.
ఏం చేశారు? 37 ఏళ్ళయింది, ఏం చేశారు? క్రిందటి ప్రభుత్వం వైసీపీ, ప్రస్తుతం ప్రభుత్వం టీడీపీ, జనసేన, మీ ముగ్గురిని అడుగుతున్నాను, రంగా గారి కోసం నిజంగా మీరేనా చేశారా? ఎలా రంగా గారి ఫోటో పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు? ఇవాళ మేము అడుగుతున్నాము, రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టమని క్రిందటి 3 సంవత్సరాల నుంచి అడుగుతున్నాము. ఏం చేస్తున్నారు? ఎప్పుడు కదిలొస్తారు? ఎప్పటికి రంగా గారికి సరైన రికగ్నిషన్ ఇస్తారు? నేను అడుగుతున్నాను, రంగా గారి కూతురుగా కాదు, రంగా గారి అభిమానిగా ఇవాళ నుంచి మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఎప్పుడు పెడతారు? ఎప్పుడు పెడతారు రంగా గారి పేరు? కొన్ని అరాచక శక్తులు ఈ సభ ఎక్కడ సక్సెస్ఫుల్ అవుతుందేమో అని చేయటం కోసం వచ్చాము. రంగా గారి పేరు ముందు తీసుకెళ్ళటానికి వచ్చాము. దీంట్లో అడ్డమైన పాలిటిక్స్ చేస్తే మేము ఊరుకునే లేదు, అది మీరు గుర్తుంచుకోండి. ఆడపిల్లని సాఫ్ట్ గా ఉంటాను గర్జించిన అనుకోండి, ఇక్కడ ఉంది రంగా గారి బ్లడ్, రంగా గారి పౌరుషం. నిలదీసి అడుగుతాం, పోరాటానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటాం, గుర్తుంచుకోండి.